Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియోలో నేను దీపావళి పండుగ రోజున స్వామి అమ్మవార్ల పూజను నేను ఏ విధంగా చేసుకుంటానో షేర్ చేస్తానండి. పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన పండగ దీపావళి పండగ. దీపావళి పండగని మనందరం చాలా బాగా జరుపుకుంటాం కదండి. దీపావళి పండగ రోజున లక్ష్మీదేవి అమ్మవారి పూజను చేస్తూ ఉంటాం. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మన మీద ఉందంటే మనకి ఎలాంటి లోటు ఉండదు. మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటాం. అమ్మవారి అనుగ్రహం మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. దీపావళి అంటేనే వెలుగుల పండగ కదండి. దీపావళి అంటే చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే పండగ, నూతన వెలుగులను తెచ్చే గొప్ప పండుగ అండి. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను తొలగించి నూతన వెలుగులను తీసుకొచ్చే పండుగ. మనం దీపావళి పండుగను ఆశ్వీజ బహుళ అమావాస్య రోజున జరుపుకుంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దీపావళి పండుగ ఎప్పుడు వచ్చిందంటే అక్టోబర్ ఇరవై సోమవారం రోజున వచ్చింది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం దీపావళి పండుగ రోజున సాయంత్రం సమయంలో అమ్మవారికి పూజ అయితే చేసుకోవాలి. దీపావళి అంటేనే వెలుగుల పండుగ కదండి. మనం రకరకాలుగా అలంకరించుకొని దీపాలు వెలిగిస్తూ ఉంటాం. మన జీవితంలో ఉన్న చీకటిని తరిమి కొట్టి మన జీవితంలో వెలుగులు నింపాలని అమ్మవారిని కోరుకుంటూ లక్ష్మీదేవి అమ్మవారికి పూజ అయితే చేయాలి. మన జీవితంలో సిరి సంపదలు ఆయుర ఆరోగ్యాలు పొందాలంటే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మన మీద ఉండాలి. అమ్మవారి అనుగ్రహం మన మీద ఉండాలంటే దీపావళి ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజున సాయంత్రం సమయంలో స్వామి అమ్మవార్లు ఇద్దరికీ పూజ చేసుకొని స్వామి అమ్మ అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందాలి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటాం. దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవి అమ్మవారి పూజను నేనే విధంగా చేస్తాను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. దీపావళి పండుగను మనం అమావాస్య రోజున సాయంత్రం జరుపుకుంటాము. దీపావళి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ముందుగా తలస్నానం చేసిన తర్వాత ద్వార పూజ చేసుకొని ఒక పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారి పూజను చేసుకోవచ్చు. పూజా మందిరంలోనే చేసుకోవచ్చు అండి. నేనైతే పూజా మందిరంలోనే చేసుకుంటున్నా. ఇక్కడ నేను న్యూస్ పేపర్ వేసానండి. క్లాత్ లేకపోవడం వల్ల న్యూస్ పేపర్ వేయాల్సి వచ్చింది. మీ దగ్గర క్లాత్ ఉంటే వేసుకోండి. ఒకవేళ మీరు పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఒక పీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ ముగ్గు మీద పీటను వేసి తెల్లని టవల్ కానీ జాకెట్ ముక్క కానీ వేసి మూడు గుప్పిలు కానీ ఐదు గుప్పిలు కానీ బియ్యం పోసి అమ్మవారి ఫోటోను నిలుపుకోవాలి. వీలైతే స్వామి అమ్మవార్లు ఇద్దరు కలిసి ఉన్న ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లక్ష్మీ కుబేరులు ఉన్న ఫోటో అయినా పెట్టుకోవచ్చు అండి.
దీపావళి పండుగ కంటే ముందు ధనత్రయోదశి వస్తుంది కదండి. ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేరుల పూజ చేసుకుంటే చాలా మంచిది. ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేరుల పూజ నేనే విధంగా చేస్తానో వీడియో షేర్ చేస్తానండి. ఎవరైనా చూడకపోతే ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇక్కడ నేను అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకున్నాను కదండి. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు నిండుగా పెట్టుకోవాలి. మనం నిండు నూరేళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటాం. ముందుగా పీఠం ఏర్పాటు చేసుకున్న తర్వాత బియ్యం మీద పసుపు కుంకుమ వేసి వన్ రూపీ కాయిన్ పెట్టి అమ్మవారి ఫోటో నిలుపుకున్న తర్వాత ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వుల మాల కానీ యాలకుల మాల కానీ లేకపోతే పసుపు కొమ్మల మాల అయినా వేయొచ్చు, లేదా కాయిన్ హారమైనా వేయొచ్చు అండి. మీ దగ్గర ఏముంటే అవి వేయొచ్చు. తర్వాత అమ్మవారిని పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. మీ దగ్గర గజములు ఉంటే అమ్మవారికి ఇరువైపులా పెట్టుకోండి. గజములు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు సమర్పించాలి. అమ్మవారి దగ్గర పూజలో బౌల్స్లో కానీ లేకపోతే చిన్న చిన్న కుండల్లో కానీ, కుబేర కుండలు ఉంటాయి కదండి, నిండుగా పప్పు దినుసులు, బియ్యం, నవధాన్యాలు, బార్లీ గింజలు తప్పకుండా పెట్టుకోవాలి. మన ధనానికి తిండికి లోటు లేకుండా ఉండమని అమ్మవారిని కోరుకుంటూ నిండుగా అమ్మవారి దగ్గర పూజలు పెట్టుకుంటే మంచిది. మంగళకరమైన వస్తువులు పెట్టుకున్నా చాలా మంచిది. చిట్టి గాజులు, గోమతి చక్రాలు, వన్ రూపీ కాయిన్స్ కూడా అమ్మవారి దగ్గర నిండుగా పెట్టుకోవచ్చు. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండటానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి ముందుగా వినాయక స్వామి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు, పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు, వినాయక స్వామి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. వినాయక ఓం గం గణపతి అని మహా అనుకుంటూ స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించాలి. ఇక్కడ నేను స్వామి అమ్మవార్ల విగ్రహం పెట్టుకున్నానండి. స్వామి అమ్మవార్లు ఇద్దరికీ కూడా మల్లెపూల మాల వేశాను. ఇక్కడ నేను మామూలుగా ఇక్కడ ధనధాన్యాలు పెట్టింది ఎందుకు కనిపించట్లేదంటే నేను పూజా మందిరంలో చేసుకుంటున్నా కాబట్టి ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి కింద పెట్టానండి. నేను పెట్టిన ఫోటో మీకు చూపించాను. వినాయక స్వామి దగ్గర ధూపదీప నైవేద్యాలు అన్నీ సమర్పించిన తర్వాత హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి. దీపారాధనను నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ చేయొచ్చు. ఈ రోజున అమ్మవారి దగ్గర ఉసిరి దీపం వెలిగించుకున్నా చాలా మంచిది. బెల్లం దీపం వెలిగించుకున్నా చాలా మంచిదండి. గోవింద నామాలను చదువుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. నేనైతే మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు, అలానే పసుపు కొమ్ములు, వన్ రూపీ కాయిన్స్ అయితే పూజ చేసుకుంటున్నా. అమ్మవారి పూజలో తప్పకుండా ఈ రోజున గాజులు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎరుపు రంగుల గాజులు కానీ ఆకుపచ్చ రంగు గాజులు పెట్టుకుంటే చాలా మంచిది. మీరు అమ్మవారి దగ్గర మీ దగ్గర మంగళకరమైన వస్తువులు లేకపోతే పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. పూజ ఎంత ఆడంబరంగా చేసామనేది ముఖ్యం కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేసామనేది ముఖ్యం. మీ దగ్గర ఒక్క పసుపు కొమ్ము ఉన్న అమ్మవారి పూజలో పెట్టుకోండి. నూట ఎనిమిది పసుపు కొమ్ములతో అమ్మవారి పూజ చేసినా చాలా మంచిది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఒక్క పసుపు కొమ్మునైతే అమ్మవారి దగ్గర పెట్టుకోండి. ఆ తర్వాత శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకోవాలి. కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. ఈ విధంగా అమ్మవారికి పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ పూజ చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. కనకధార స్తోత్రం, లలిత సహస్రనామం చదువుకున్నా చాలా మంచిది.
తర్వాత అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకున్న తర్వాత నేను ఆవు నెయ్యి దీపాలను అయితే వెలిగిస్తున్నా అండి. మట్టి ప్రమిదల్లో అయినా ఇత్తడి ప్రమిదలైనా దీపారాధన చేయొచ్చు. దీపావళి పండగ కాబట్టి ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిది. ప్రతి దీపానికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. తర్వాత అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత రెండు అగరవత్తులను వెలిగించి ధూపం చూపించి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి ప్రసాదంగా బెల్లం ముక్కనైనా పరమాన్నమైనా పండ్లైనా పెట్టొచ్చండి. ఈ రోజున పాలతో చేసిన పరమాన్నం పెడితే చాలా మంచిది. దీపావళి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి అమ్మవారి పూజను నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. మీరు కావాలంటే హాల్లో పీఠం ఏర్పాటు చేసుకొని కూడా చేసుకోవచ్చు. సాయంత్రం పూజ చేసిన తర్వాత అర్ధరాత్రి సమయంలో కూడా అమ్మవారికి తప్పకుండా పూజ చేయాలి. అమ్మవారిని ఆహ్వానిస్తూ ఆహ్వాన దీపాలను కూడా వెలిగించుకోవాలి. అర్ధరాత్రి సమయంలో అమ్మవారిని ఆహ్వానిస్తూ ఆహ్వాన దీపాలు ఎలా వెలిగించాలి, అర్ధరాత్రి సమయంలో అమ్మవారి పూజ ఏ విధంగా చేయాలో ఆల్రెడీ వీడియో షేర్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. దీపావళి పండగ రోజున సాయంత్రం సమయంలో అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీకు సాయంత్రం సమయంలో కుదరకపోయినా అర్ధరాత్రి సమయంలో మాత్రం ప్రతి ఒక్కరూ తప్పకుండా పూజ చేసుకోవాలి. ఎందుకంటే అర్ధరాత్రి సమయంలో దీపావళి పండుగ రోజున అంటే అమావాస్య రోజు వచ్చింది కదండి, అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారు లోక సంచారం చేస్తూ ఉంటారు. ఆ టైంలో మనం అమ్మవారిని ఆహ్వానిస్తూ ఆహ్వాన దీపాలను వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడతారు. దీపావళి అర్ధరాత్రి సమయంలో వెనక గుమ్మం తలుపు మాత్రం ఓపెన్ చేయకూడదండి. ముందు గుమ్మం ఓపెన్ చేసుకొని ఉంచుకోవాలి. దీపావళి అమావాస్య రోజున సాయంత్రం ద్వార పూజ చేసుకుంటాం కదా, అటు ఇటు కార్తీక దీపాలను కూడా పెట్టుకోండి. ఈ రోజు నుంచి కార్తీక దీపాలు పెడతాం స్టార్ట్ చేసుకుంటాం కదా. దీపావళి పండుగ తెల్లారి పాడ్యమి తిథి వచ్చిందండి. ఈ రోజు నుంచి కార్తీక మాసం కదా. నేనైతే ఈ విధంగా దీపావళి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి అమ్మవారి పూజను అయితే చేసుకుంటానండి. తర్వాత అయితే నేను ఉదయం ఉదయమే పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ దగ్గర కూడా చక్కగా స్టవ్ నీట్గా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసుకున్నాను. సాయంత్రం సమయంలో కూడా స్టవ్ దగ్గర కుంకుమ బొట్టు పెట్టి దండం పెట్టుకోవాలి. నేనైతే ఈ రోజున ఆగ్నేయ దీపం కూడా పెట్టుకుంటానండి. ఆగ్నేయ దీపం పెట్టుకున్నా చాలా మంచిది. అలానే ఇంటి ముందు అయితే రకరకాల దీపాలు అయితే పెట్టుకుంటాను. మట్టి ప్రమిదలో దీపాలు పెడతాను, క్యాండిల్స్ కూడా పెట్టుకుంటాను. దీపావళి పండుగ రోజున అమ్మవారి పూజను నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. మన అందరి జీవితంలో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీపావళి పండుగ శుభాకాంక్షలు అండి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.